పెద్దలు జీవన్ రెడ్డి గారు ఇక్కడ మన పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారు చెప్పడం జరిగింది. ఒకటేంటంటే వారి గురించి మేము ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు, ఎప్పుడైనా twenty four hours one zero ఎయిట్ల ఎయిట్ లెక్క పనిచేసేటువంటి నాయకుడు, పేదలకు అండగా ఉండేటువంటి నాయకుడు, హైదరాబాద్ రా రాష్ట్ర రాజధానిలో తక్కువగా ఉండి పోయినా పొద్దున పోయి సాయంత్రం వచ్చి మళ్ళీ జగిత్యాల ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి నాయకుడు. ఒక జీవన్ రెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. నిజామాబాద్ పార్లమెంట్లో మన కోరుట్ల నియోజకవర్గంలో అన్ని గ్రామాలల్లో ఈసారి జీవన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఎక్కడ పోయినా సార్ ఈజీగా గెలుస్తారు, ఈజీగా గెలుస్తారని మాట్లాడడం జరుగుతుంది. నేను ఇప్పుడు కూడా నేను వేంపల్లి వెంకట్రావుపేట పోయినా, తిమ్మాపూర్ తండా, తిమ్మాపూర్ ఉపాధి హామీ కూలీలను కలిసినప్పుడు ఒకటే విషయం చెప్తున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ మొన్న రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చిండ్రో వందల కోట్ల రూపాయలు జగిత్యాల కోరుట్లకు ఇస్తామని, ఎంత మెజార్టీ ఇస్తే అన్ని వందల కోట్లు నియోజకవర్గ అభివృద్ధికి ఇస్తామని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మేము వివరించడం జరుగుతుంది. ఎందుకంటే మా గ్యారంటీలు కూడా ప్రజలకు అందుతున్నాయి. ప్రజలందరూ కూడా మీరు జీరో కరెంట్ బిల్ వస్తుందంటే వస్తుందని చెప్పడం జరుగుతుంది. ఫ్రీ బస్సు మేము వేములవాడ పోయినాం, కొండగట్టు పోయినాం, యాదగిరి గుట్ట కూడా పోయినామని చెప్పారు. ఇంతకుముందు నేను అక్కడ అడిగినప్పుడు వాళ్ళు నవ్వుకుంటా చెప్తున్నారు, సంతోషంగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారి పాలన. మన సిలిండర్ ఐదు వందలకు వస్తుంది అన్నారు, దాని మీద దాంట్లో కూడా సంతోషంగా ఉన్నారు. చాలా మంది ఇండ్ల మీద ఆశ పెట్టుకున్నారు. మేము చెప్పినాం మూడు వేల కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి.
ఖచ్చితంగా ఆ ఇళ్ళని ఇచ్చే బాధ్యత మాదని చెప్తున్నాం. ఎవరైనా అర్హులు ఉంటే ఖచ్చితంగా జాగా ఉండి ఇల్లు కట్టుకున్న అందరికీ ఇల్లు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని కొంచెం సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి చాలా మందికి ఇల్లు రాలేదు. కాబట్టి వారు గతంలో ఇందిరమ్మ ఇల్లు కట్టినాయి తప్ప కొత్త కట్టిన అడపాదడపా కట్టిండ్రు. కానీ ఇప్పుడు మాత్రం మంచి స్పందన ఉన్నది ప్రజలలో. జీవన్ రెడ్డి గారికి మా నియోజకవర్గంలో మేము లక్ష పైననే ఓట్లు తీసుకురావాలని భావిస్తున్నాం. ప్రజలు నిన్న కూడా మేము కోరుట్లలో నైట్ మాట్లాడడం జరిగింది. మహిళలందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. ఒకటి ఏంటంటే ఈ అరవింద్ అనే వ్యక్తి ఒక అహంకారి. కేసీఆర్కి ఎంత అహంకారం ఉందో ఈ అరవింద్ కూడా అంత అహంకారం ఉంది. కేసీఆర్ను ఓటు ద్వారానే అహంకారాన్ని దించారు. ఇదే అరవింద్ను కూడా ఓటు ద్వారానే అహంకారాన్ని దించుతారని ప్రజలు చెప్పడం జరుగుతుంది. మేము కూడా భావిస్తున్నాం. కాబట్టి పెద్దలుగా మాట్లాడాల్సింది ఏంటంటే ప్రెస్ మీట్ ఇవాళ ఆఖరి కాబట్టి మీ మిమ్మల్ని అందరినీ పిలిచిన పిలిచిర్రు. మీరు అందరూ వచ్చినందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లాస్ట్ వన్ మంత్ మేము ఏదైతే క్యాంపెయిన్ చేయడం జరిగిందో కాంగ్రెస్ పార్టీ సమిష్టిగా ఇలా కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు ఏదైతే కృషి చేయడం జరిగిందో, సరే బీఆర్ఎస్ బీజేపీ ఎన్ని కుట్రలు చేస్తున్నా గెలుస్తామనే విశ్వాసం అయితే మాకున్నది. వీళ్ళు బీఆర్ఎస్ బీజేపీ కుట్రలు ఎందుకంటున్నారంటే, మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఇదే మిత్రుడు సర్వపల్లి అరవింద్ గారు ఆయన భవిష్యత్తు పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని, శాసనసభ ఎన్నికల సందర్భంగా భవిష్యత్తు పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని బీఆర్ఎస్తో కుదుర్చుకున్న ఎన్నికల ఒప్పందంలో భాగంగా ఆయన బీఆర్ఎస్ వ్యతిరేక ఓటును చీల్చే విధంగా వీళ్ళ ప్రభుత్వ వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ అవుతే అది ప్రత్యర్థి పార్టీకి విజయం సానుకూలంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ అధికార పార్టీకి వ్యతిరేక ఓటు ఏదైతే ఉంటుందో, అంటే బీఆర్ఎస్ పార్టీకి, then ruling party was B R S party, ఆ వ్యతిరేక ఓటు చీల్చగలిగినట్లయితే బీఆర్ఎస్ అభ్యర్థి విజయానికి అవకాశాలు మెరుగవుతాయి.
ఆ ఆలోచనలో కుట్రపూరితంగా then ఇవాళ అరవింద్ గారు ఏదైతుందో ఆయన కొంత దూరదృష్టి, and anything he do he does with forethought. Parliament ఎన్నికల్లో బీఆర్ఎస్ మద్దతు ఏ విధంగా పొందగలుగుతా అని ఒక ఆలోచనతోని ఇక్కడ బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ కాకుండా ఆయన స్వయంగా వచ్చి ఇక్కడ పోటీ చేసింది. కారణం యాంటీ బీఆర్ఎస్ ఓటు చీల్చబడాలి. వాస్తవంగా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థితో గెలవడానికి అవకాశం లేదు కోరుట్లలో. Similarly Jagtial also, similarly Jagtial also. ఈ రెండకల్లా ఆయన ఇక్కడ కోర్టులోకి వెళ్ళి పోటీ చేసి ఈ యాంటీ ఇన్కంబెన్సీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చబడే విధంగా ఒక కుట్రపూరితంగా కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలను దెబ్బతీయాలని, బీఆర్ఎస్ అభ్యర్థిత్వం గెలుపు తోడ్పడాలనే భావనతోని ఆయన ఇక్కడికి వచ్చి పోటీ చేసింది. దాని ఫలితం ఇలా కోరుట్ల, జగిత్యాల రెండు కూడా బీఆర్ఎస్ గెలవడానికి అవకాశం ఏర్పడింది. ఇలా కోరుట్ల, జగిత్యాల రెండు కూడా బీఆర్ఎస్ గెలిచిందంటే ఇది అరవింద్ ఆయన భవిష్యత్తు పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో ఉంచుకొని పార్లమెంట్లో అగైన్ బీఆర్ఎస్తోని ఏ విధంగా లబ్ధి పొందాలి అని ఒక భావనతో ఏదైతుందో అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళకు తోడ్పడ్డాడు, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి తోడ్పడే విధంగా. ఇది ప్రీ అగ్రిమెంట్, ఇది ప్రీ అగ్రిమెంట్. ఒక ఫేజ్ గడిచింది, ముగిసింది అసెంబ్లీ ఎన్నిక. వాళ్ళు అనుకున్నట్టు ఏదైతే ఒప్పందం, మీరు ప్రచార సరళిని గమనిస్తే సరే మాకు వేయకుంటే వేయకపోతే మేము గెలవమని చెప్పని మీకు అనిపిస్తే, కానీ కాంగ్రెస్కి తెయ్యొద్దు బీజేపీకి ఎన్ని చెప్తుంటే బీఆర్ఎస్ కూడా దయచేసి గమనించండి చెప్పండి.
బీఆర్ఎస్ వాళ్ళు
బీఆర్ఎస్ వాళ్ళు ఏదైతున్నదో వాళ్ళకి వేయకుంటే వేయకపోతే వేయలేని పక్షంలో కాంగ్రెస్ అంటే వేయొద్దు బీజేపీకి ఏంది చెప్తారు. క్లారిటీ రాలేదు మీకు?
బీఆర్ఎస్ బీజేపీ ఏమని చెప్తున్నారు?
అలాగే బీజేపీకి ఏమని చెప్తున్నారు? ఎందుకు ఇది ప్రీ అగ్రిమెంట్? శాసనసభ ఎన్నికల్లో ప్రీ అగ్రిమెంటే. అప్పుడు యాంటీ ఇంకంబెన్సీ ఓటు డివిజన్ చేసి ఎట్లయితే బీఆర్ఎస్ లబ్ధి అనుకూర్చ విధంగా ఒప్పందం కుదుర్చుకున్నారో ఆ ఫేస్ ముగిసింది అనుకున్నట్టు ఫలితం పొందిందా? బీఆర్ఎస్ గెలుపుకు బీజేపీ తోడ్పడ్డది. దాని ప్రతిగా ఇవాళ ఏదైతుందో ఇవాళ బీఆర్ఎస్ ఓటు బీజేపీ బదలాయింపు చేసుకోవాలనే ప్రయత్నం కొనసాగుతుందని చెప్పండి. ఓటర్ గమనించాలి, ఓటర్ గమనించాలి. ఇవాళ అరవింద్ గారు ఏదైతుందో ఆయన ఐదు సంవత్సరాల కాలం పార్లమెంట్ సభ్యుడిగా మీ ఎన్నికల వాగ్దానం పక్కన పెట్టండి అయ్యా. నువ్వు బస్సు బోర్డు ఏర్పాటు చేయలేకపోయినావు, చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయలేకపోయినావు. ఇది మేము చెప్పడం లేదు, స్వయంగా అమిత్ షా గారు ఏదైతుందో నిజామాబాద్ ప్రచార కార్యక్రమంలో మేము రేపు అధికారం రావటంతో అరవింద్ గారు పార్లమెంట్ సభ్యుడు గెలిస్తే మేము నిజామాబాద్ కేంద్రంగా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాం. అంటే ఏంటి, ఇంతవరకు ఏర్పాటు చేయలేదన్నట్టే కదా. దయచేసి రేపు అరవింద్ గారు గెలవడంతో గెలిస్తే మేము పసుపు బోర్డు నిజామాబాద్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తున్నాం. అంటే ఇంతవరకు ఏర్పాటు చేయలేదన్నట్టే కదా. What it implies it implies చక్కెర కర్మాగారానికి సంబంధించి కూడా వాస్తవంగా ప్రభుత్వ పరంగా నిర్వహింప చేయాలని చెప్పిన రైతాంగం ఉద్యమం. ఆయన ఏమంటున్నాడు, మేము సహకార రంగంలో ఏర్పాటు దీన్ని పునఃప్రారంభం చేస్తా అంటున్నాం. సహకార రంగం అంటే మళ్ళీ రైతుల మీద భారం, రైతులు సమన్వయం కావాలి, రైతులు సమన్వయం కావాలి, రైతులు పెట్టుబడులు సమకూర్చుకోవాలి. బ్యాంకుల నుండి మీకు ఎంత ఆర్థిక సహకారం లభించినా వాటా ధనం అయితే రైతులు పెట్టుకోవాలి కదా. సహకార రంగం అంటే ఒక విధంగా it's impracticable, it's impracticable. రైతాంగం ఏ కోరుతుండ్రు, ప్రభుత్వ పరంగా ఇది ఆరంభింప చేయబడాలి, రైతుకి ఏదైతుందో చక్కెర క్రషింగ్ చేయబడాలి. ఈ రెండు అంశాల మీద వీళ్ళు భారతీయ జనతా పార్టీ చేతులు ఎత్తేసింది.
Whereas Congress party has committed చక్కెర కర్మాగార పునఃప్రారంభం అనేది ఇది రాష్ట్ర పరిధిలో ఉన్న అంశంగా భావించి కేంద్రంతో ఏ విధమైన సంబంధం లేకుండా బ్యాంకు చెల్లించాల్సినటువంటి ఒక అప్పు కూడా వన్ టైం సెటిల్మెంట్. నువ్వు ఎన్నికలు చేసిన వాగ్దానమే కాదు, అదర్వైజ్ ఆల్సో ఒక పార్లమెంట్ సభ్యుడు చేయవలసిన పనులు చెప్తున్నాను. జగిత్యాల జిల్లా కేంద్రం రూపొందించుకొని ఎనిమిది సంవత్సరాలు గడుస్తుంది, ఎయిట్ ఇయర్స్. ఇలా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో అప్పుడు మధుయాష్కి గారు పార్లమెంట్ సభ్యులు ఉండగా పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయించారు. కరీంనగర్ పొన్నం ప్రభాకర్ గారు ఏర్పాటు చేయించారు. అంటే ఈ ప్రాంతంకి వెళ్ళి గల్ఫ్ వలసలు ఎక్కువ ఉంటాయి. ఈ ప్రాంతంకి వెళ్ళి ఉపాధి నిమిత్తం గల్ఫ్ వలసలు ఎక్కువ ఉంటాయి. పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు ఆవశ్యకత జిల్లా కేంద్రం లోపల దాని ఆవశ్యకత. ఎనిమిది సంవత్సరాలు అవుతుందా, నువ్వు ఐదు సంవత్సరాల పార్లమెంట్ సభ్యుడివి, జగిత్యాల కేంద్రం పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయాలని తలంపు కూడా నీకు లేకుంటే ఇలా గల్ఫ్ కార్మికులే కానీ విదేశీ విద్య కానీ కోరుకునే వాళ్ళకి ఏదైతే ఉందో స్థానికంగా మన పాస్పోర్ట్ కార్యాలయం ఎంత ఉపయోగపడుతుంది? ఇలా బీడీ కార్మికులు మన దగ్గర అధిక మొత్తం పెద్ద సంఖ్యలో ఉన్నారు. వాళ్ళకి ఈపీఎఫ్ గుర్తింపు అనేది ప్రధానమైన E P F, employment provident fund. Jagtial E P F కార్యాలయం లేదు. ఈపీఎఫ్ కార్యాలయం ఏర్పాటు చేపించడు ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశం, ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఆయన బాధ్యత. ప్రధానంగా ఆడబిడ్డలు బీడీ పరిశ్రమలు ఎక్కువ ఆధారపడి ఉన్నారు మన ప్రాంతంలో, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి ప్రాంతం అంతా. జగిత్యాల ఈఎస్ఐ ఆసుపత్రి లేదు. ఇవన్నీ ఒక పార్లమెంట్ సభ్యుడికి చిన్న విషయాలు, ఒక పార్లమెంట్ సభ్యుడికి చిన్న విషయాలు చెప్పంటున్నాను నేను. ఇప్పుడు త్రేతాయుగంలో ఏ విధంగా శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శమూర్తిగా భావిస్తామో, కలియుగంలో వెంకటేశ్వర స్వామి, శ్రీరామచంద్ర ప్రభువు ప్రతిరూపం వెంకటేశ్వర స్వామి. ఇలా కరీంనగర్ దాకా తిరుపతి రైలు వస్తుంది, కరీంనగర్ దాకా. ఆ తిరుపతి రైలు నిజామాబాద్ దాకా పొడిగిస్తే ఇటు జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, మోర్తాడ్ మనకు అందరికీ ఆర్మూర్ సౌకర్యం ఏర్పడుతుంది తిరుపతి పోవటానికి.
ఇది ఎవరి బాధ్యత? పార్లమెంట్ సభ్యుడు. నీ ఇన్ని చెప్పాలి. చక్కెర కర్మాగారం వైఫల్యం, పసుపు బోర్డు వైఫల్యం, పాస్పోర్ట్ కార్యాలయం చొరవలేదు, ఈపీఎఫ్ కార్యాలయం చొరవలేదు, ఈఎస్ఐ ఆసుపత్రి చొరవలేదు. నిజామాబాద్ పట్టణం ఏదైతుందో అంటే కరీంనగర్ కంటే పురాతనమైన నగరం అది, the oldest corporation municipality. Karimnagar కంటే అధిక జనాభా కలిగి ఉన్నది, వైశాల్యంలో పెద్దది, ఆదాయంలో పెద్దది. కరీంనగర్ స్మార్ట్ సిటీ ఎంపిక అవుతుంది, నిజామాబాద్ స్మార్ట్ సిటీ ఎంపిక కాదానే. ఇది కేంద్ర ప్రభుత్వ పట్టణ పరిధిలోని అంశం. నీ ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ అటే పోయింది. ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ ఏర్పాటు చేయబడ్డట్టయితే ఢిల్లీ లింక్ ఏర్పడుతుంది మనకు, నార్త్ ఇండియా లింక్ ఏర్పడుతుంది. బోధన్ బీదర్ లైన్ అంటే ఒక పార్లమెంట్ సభ్యుడి అంటే ఆయన బాధ్యత కర్తవ్య నిర్లక్ష్యానికి, వైఫల్యానికి ఇంతకంటే ఎక్కువ ఉదాహరణ ఏం చెప్పుకుంటారని చెప్పండి. ఇలా రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో then the most ineffective parliament member was Kavitha. The most ineffective parliament member was Kavitha. దాని ప్రతిగా అరవింద్ గారు దృష్టిలో కలిసి వచ్చింది. వీళ్ళు అరవింద్ గారు ఏదైతే కవిత గారిని మరిపిస్తుంది, నిర్లక్ష్యంలో కవిత గారిని మరిపిస్తున్నట్టుండేది. అసలు వీళ్ళు నువ్వు ఏమంటూ ఓటు అడుగుతావు, నీకు ఏం నైతికత ఉందని చెప్పి అంటున్నాను. ఎంతవరకు మత విద్వేషాలు తెచ్చుకుంటాడు తప్ప నువ్వు చేసింది ఏంటి అంటూ నేను. ఇక్కడ సమాజంలోని సామాజిక వెనుకబడతానికి గురవుతున్నారే బ్యాక్వర్డ్ క్లాస్.
ఇలా స్వాతంత్రానంతరం ఇవాళ వరకు సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి నువ్వు హిందువులు అంటావు కదా, ముస్లింలు పక్కన పెట్టవా, ముస్లింలు పక్కన పెట్టే సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల రిజర్వేషన్ పెంపుకు సంబంధించి నువ్వు పది సంవత్సరాల అధికారంలో కొనసాగినావు. Two fourteen two the fourteen to twenty four వీళ్ళ దళితులు ఎస్సీలకు కల్పించిన పదిహేను శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో, గిరిజనులు కల్పించిన ఏడున్నర శాతం కాంగ్రెస్ పార్టీ, బలహీన వర్గాలకు ఓబీసీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కల్పించిన ఇరవై ఏడు శాతం reservation Congress party. All put together forty nine point five percent they are getting. నువ్వు పది సంవత్సరాలు ఒక బీసీ బిడ్డకు పది సంవత్సరాలు ఒక బీసీ బిడ్డకి ఏదైతున్నదో ఒక అర శాతం రిజర్వేషన్ పెంచాలని తలంపు రాకూడదే నీకు? అర శాతం రిజర్వేషన్ పెంచాలని అంటే నేను మోడీ గారి కాన్సెప్ట్ అంటే anti weaker section, Bharatiya Janata Party ideology anti weaker section, Congress party is pro weaker section. సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా ఇలా దేశంలో అమలుతున్న రిజర్వేషన్ ఇది forty nine point five percent ఉందో కాంగ్రెస్ పార్టీ అమలు తెచ్చింది తప్ప మోడీ గారి అధికారికి పది సంవత్సరాల కాలంలో అంటే ఈడబ్ల్యూఎస్ అని తెర మీద తెచ్చారు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని చెప్పారు. In which the earlier reserved caste in which the earlier reserved caste who are getting reservation are not eligible to reserve. The earlier అంటే ఇవాళ బలహీన వర్గాల రిజర్వేషన్ ప్రాతిపదికన ఎవరైతే సౌకర్యం పొందుతున్నారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ లో సౌకర్యం పొందే అవకాశం వాళ్ళకి లేదు. అంటే ఈ పది శాతంలో వారు పోటీలో పాల్గొనే అవకాశం లేకుండా చేసింది ఎవరు? మోడీ గారు. ఈడబ్ల్యూఎస్ పది శాతంలో ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ పోటీలో పాల్గొనే అవకాశం లేకుండా చేసింది మోడీ గారు. నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీకి అదనపు రిజర్వేషన్ కల్పన పక్కన పెట్టు, మనం టెన్ పర్సెంట్కి వెళ్ళి డిప్రైవ్ చేసాం. టెన్ పర్సెంట్కి వెళ్ళి కానీ నియోజకవర్గాల పునర్విభజనలో జగిత్యాల ఇది become part and parcel of Nizamabad parliamentary constituency. నేను కరీంనగర్ పోటీ చేస్తే గెలిచి వచ్చినా కానీ ఏదైతుందో నాకు రాజకీయ జన్మనిచ్చిన ఈ ప్రాంతాన్ని సేవ చేసే అవకాశం నేను పొందలేదు.
నేను
నేను గెలవడం ఒక అంశం, నాకు రాజకీయ జన్మనిచ్చిన జగిత్యాల అంటూ నేను అటువంటి ప్రాంతాన్ని సేవ చేసుకోలేకుంటే
ఏం
నా గెలవడం ప్రాతినిధ్యం ఎందుకంటూ నేను ఆ ఉద్దేశంతో నేను చెప్తుంది. వల్ల నేను నిజామాబాద్ పార్లమెంటే స్థానాన్ని ఎంపిక చేసుకున్నా. Jagtial is part and parcel of Nizamabad, Korutla is part and parcel of Nizamabad.
నీకు చెందిన ముప్పై.
దయచేసి ఏదైతుందో వల్ల మరి ప్రచార కార్యక్రమం చివరి దశకు వచ్చింది కాబట్టి ఈ కొన్ని వాస్తవ విషయాలను మీ ద్వారా ప్రజానికం చేరవేయాలనే భావన తలంపుతోనే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి please try to take this few facts to the notice of the people so that they are enlightened, so that they are enlightened well they are going to cast their vote. Thank you.